ఎకరం స్థలంలో పెద్ద మేడ, మేడను ఆనుకుని 4 ఎకరాల నిమ్మతోట, మేడకు ఎదురుగా పశువుల చావిడి, వడ్ల కొట్లు. మేడ ముందు పూల మొక్కలు, మల్లెపందిళ్లు, గులాబీలు, చామంతులు, నైట్ క్వీన్ మందారాలు సువాసనలు వెదజల్లుతున్నాయి. దూరంగా ఒక మూల తప్పతాగినవాడి నేత్రాల్లాంటి పుష్పాలతో గుల్మొహర్. మేడకు తూర్పు వైపున మాధవీలత పైకి పాకుతోంది. ఒక పక్కగా కారు షెడ్లో అంబాసిడర్ ఉంది. ఆవరణ నాలుగు వైపులా చూస్తున్న లతకు నిమ్మతోట గేటు నుంచొస్తూ సుగుణమ్మ, ఆమె వెంట నెత్తిన గోతాలుంచుకునొస్తున్న కూలీలు కనపడ్డారు. ఎందుకో ఆ క్షణాన లతకు ఈ మేడను మనుషులను వదిలి వెళ్లాలనిపించలేదు. వదిలి వెళ్లాలన్నా తనకు వేరే ఆధారం లేదన్న విషయం గుర్తుకొచ్చి ఆమె ముఖాన చిరు దరహాసరేఖ పొడసూపింది. ప్రశాంతమైన పల్లెటూరి వాతావరణం, నిమ్మతోట, పూల మొక్కలు, ఆదరణగా మాట్లాడుతూ అన్ని విషయాలు చెబుతున్న సుగుణమ్మ, అనుభవించడానికి అన్నీ ఉండి చెడు అలవాట్లకు లోనై మూర్ఛలొచ్చి దయనీయమైన స్థితిలో ఉన్న కృష్ణ, వేటికవి ప్రత్యేకమైన ఆకర్షణతో ఆమె మనసును పట్టివేశాయి. మేడ వరండాలో నిమ్మకాయలు రాశిగా పోశారు. ఒకతను వాటిని ఐదైదుగా లెక్కపెట్టసాగాడు. హస్తం 1, 2, 6 1. అమ్మాయి లెక్క చూస్తుండు, కర్రావుకు వాతం చేసింది, సావిట్లోకి వెళ్ళి చూసొస్తా అంటూ వెళ్ళిపోయింది సుగుణమ్మగారు. చకచకా లెక్క పెట్టసాగాడు నిమ్మకాయలు. అయినా లెక్క పూర్తయ్యేసరికి గంట పైనే పట్టింది. 6000 నిమ్మకాయలు. లెక్క పెట్టిన వ్యక్తి, కాయలు బాగున్నాయి, ఈ సైజువి 1000కి 300 పలుకుతాయి అన్నాడు లతతో. సుగుణమ్మ తిరిగొచ్చి, శివ, కాయలు లెక్కబెట్టావా? తెనాలి రాఘవయ్య కొట్టుకు తోలిరా అంటూ, రామ్మ లోపలికిరా, పొద్దున్నెప్పుడో ఉప్మా తిన్నావు, వేణీళ్లు స్నానం చేసి భోంచేద్దుగాని అంటూ లోపలకు దారి తీసింది. సోమయ్య, ఆ అమ్మాయి గారికి వేణీళ్లు పెట్టు అంటూ లత స్నానం చేసిరామ్మా అంది. స్నానాల గది పెద్ద హాలంతుంది. అందులో ఒక మూల పెద్ద గంగాళం నిండా వేణీళ్లున్నాయి. ఒక పక్క సబ్బు, కుంకుడుకాయలు, షాంపూ, కొబ్బరి నూనె, సున్నిపిండి ఉన్నాయి అర్మరాలో. అన్ని వేణీళ్లు చూడగానే తలంటుకోవాలనిపించింది లతకు. స్నానం చేసి టవల్ జుట్టుకు చుట్టుకుని లోపలికొస్తూ, అరే కృష్ణకు మూర్ఛతరలు వచ్చాయన్న సంగతి సుగుణమ్మగారితో చెప్పనేలేదు అనుకుంటూ హాల్లో అడుగు పెట్టింది లత. కృష్ణ హాల్లో కూర్చునున్నాడు. ఎదురుగా బల్ల మీద వెండి పళ్ళెంలో అన్నం కూరలు వడ్డిస్తోంది సుగుణమ్మగారు. చాలే, ఏంటిలా వడ్డిస్తున్నావు? పిడికెడు మెతుకులేనా? తినరా బాబు కృష్ణ, మళ్ళీ రాత్రికి ఇంటి పట్టున ఉంటావో ఉండవో. నీకిష్టమైన కాకరకాయ వేపుడు చేయించా, 4 మెతుకులు తినరా. చూడు చిక్కి సగమైపోయావు. నీ కళ్లకు రోజూ చిక్కిపోయినట్లే కనబడతాన్లే అంటూ భోంచేసాగాడు కృష్ణ. పడమటింట్లోకి వెళ్ళిపోయింది లత. కొడుకుకు అలా ఆప్యాయంగా కొసరి కొసరి వడ్డిస్తున్న ఆ దృశ్యం ఆమెను కదిలించింది. సుగుణమ్మగారులాంటి తల్లిని పొందిన కృష్ణ ఎంత అదృష్టవంతుడు. తల వెంట్రుకలుకున్న తడి తుడుచుకుని చిక్కుపడిన జుట్టు దువ్వెంతో సవరించుకుంటూ ఉండిపోయింది లోపలే. అమ్మా, 200 ఇవే. ఇప్పుడు డబ్బులెక్కడెవరా? నీ దగ్గర డబ్బులేవంటే నేను నమ్మను, ఇవ్వు, అర్జెంటు కావాలి.
ప్రతిరోజు నీకు అర్జెంటుగా డబ్బు కావాల్సొస్తే నేనెక్కడి నుంచి తేను? పొద్దున్న వెన్నమ్మితే 80 రూపాయలు వచ్చాయి, ఇవిగో. 80యా? సరే తే. సర్రుమని మోటార్ కారులో వెళ్ళిపోయాడు కృష్ణ. డ్రైవర్ వెనక సీట్లో కూర్చునున్నాడు. లత మనసు చివుకుమంది. పొద్దున్న మూర్ఛ తెరొచ్చి అంత దయనీయమైన స్థితిలో ఉన్నాడు. మధ్యాహ్నానికి అమ్మను అల్లించి బెల్లించి డబ్బు తీసుకుని కారు నడుపుకుంటూ వెళ్ళిపోయాడు. కారు నడుపుతుండగా ఫిట్సొస్తే ఒక్క పూటకే అతన్ని గురించి తనిలా బాధపడుతోందే. మరి సుగుణమ్మగారో కన్నతల్లిగా కొడుకు ఆరోగ్యము, ప్రవర్తన, నడవడి ఆమెకెంత క్షోభ కలిగిస్తున్నాయో అన్నీ చూస్తూ నిండు కొండలా తొణకకుండా ఎలా ఉందో ఆమె. లత, రామ్మ భోంచేద్దాం. అరే తలంటుకున్నావా? చిక్కు సరిగ్గా తీసుకున్నట్లేదే, ఇలారా నేను చిక్కు తీస్తాను అంటూ చిక్కంతో లత జుట్టు సరిచేస్తూ, ఎంత ఒత్తుగా ఉంది జుట్టు, పంకజానికి ఇలాగే వంకీలు తిరిగి ఒత్తుగా ఉండేది జుట్టు, జడేమో కాళ్ల వరకు వచ్చేది అంటూ చిక్కు తీసి జడ వదులుగా వేసింది. లత సుగుణమ్మ పీటల మీద కూర్చునుంటే సోమయ్య అన్నం వడ్డించాడు. భోంచేశాక కాసేపు పడుకోమ్మా, నిన్న ప్రయాణంలో అలసిపోయి ఉంటావు అంది సుగుణమ్మ తన భగవద్గీత తెచ్చి ముందుంచుకుంటూ. కదలకుండా అక్కడే నిల్చున్న లతను చూసి ఏమ్మా అంది. పొద్దున్న కృష్ణకు మూర్చొచ్చిన సంగతి చెప్పింది లత. అలాగా, ఇందాక చెప్పకపోయావమ్మా, అప్పుడప్పుడు వాడికి మూర్ఛతరలు వస్తుంటాయి. మద్రాసు, నెల్లూరు తీసుకువెళ్ళి చూపించాం, మందులు వాడితే తగ్గుతాయన్నారు. కానీ వాడు సరిగ్గా మందులు వాడు. ఒక పూట వేసుకుంటే ఒక పూట మానేస్తాడు. చెప్పి చెప్పి విసుగు పుట్టి మానేశాను. వరంగల్లులో సుందర్రావు వాళ్ళు ఏం చేశారో ఏమో, అప్పట్నుంచి వాడికిలా ఫిట్స్ వస్తున్నాయి. అంతకుముందు ఎప్పుడైనా అమావాస్యకు పౌర్ణానికి నిద్రలో నడుస్తుండేవాడు. ఇప్పుడు కొత్తగా ఇవి. అదృష్టవశాత్తు సమయానికి నువ్వు వెళ్ళబట్టి సరిపోయింది. లేకపోతే బట్టలంటుకుని ఒళ్ళు కాలి ఏం ప్రమాదమయ్యేదో ఏమో. కళ్ళు తుడుచుకుని గీత చదువుకోసాగింది సుగుణమ్మ. లత నెమ్మదిగా మెట్లెక్కి మేడ మీదకు వెళ్ళింది. కృష్ణ గది తలుపులు తెరుచుకుని లోపలికి వెళ్ళింది. గది నిండా సిగరెట్ పీకలు, బూజు, దుమ్ము, ధూళి, విడిచిన బట్టలు, నలిగిన దుప్పట్లు, ఉండలు చుట్టుకున్న న్యూస్ పేపర్లు, కాలిపోయిన పరుపు. పమిట కొంగు బొడ్లో దోపుకుని మేడ వసారాలో ఉన్న చీపురు తీసుకొచ్చి గది శుభ్రం చేయడానికి పూనుకుంది. సుగుణమ్మగారు మేడ మీదకి రారేమో, లేకపోతే ఈ గది ఈ స్థితిలో ఉండనిస్తుందా అనుకుంటూ గోడలకు పైకప్పుకు ఉన్న బూజు దులపసాగింది. సిగరెట్ పీకలు, దుమ్ము, ధూళి, కాగితం ముక్కలు, ఖాళీ సిగరెట్ పెట్లు, అగ్గిపుల్లలు అన్నీ ఊడ్చి పోగు చేసింది. గది నలుమూలలా విసిరేసున్న బట్టలు ఒళ్ళు తుడుచుకుని ఒక మూలగా పడేసున్న టర్కీ టవల్ తీసి ఒక పక్కగా ఉంచింది. కాలిపోయిన దుప్పటి తీసేసి కాలిన మరకలున్న పరుపు వంక చూస్తూ ఈ పరుపునేం చెయ్యాలో అనుకుంటూ క్షణం ఆగి పరుపు తిప్పి రెండోవైపు పైకొచ్చేటట్లు వేసింది.
సుగుణమ్మగారిని కనుక్కొని వేరే పరుపుంటే తీసుకొచ్చి వెయ్యాలి అనుకుంటూ, అరే మంచం కింద బాగు చేయలేదే అని మంచం కిందకు చీపురు పోనిచ్చింది. దబదబా శబ్దం చేస్తూ విస్కీ సీసాలు ఖాళీవి నిండువి దొర్లొచ్చాయి. వాటిని చూసి క్షణం నివ్వెరపోయింది లత. ఖాళీ సీసాలను తీసేసి నిండు సీసాలు మళ్లీ మంచం కిందే ఉంచింది. తుక్కు ధూళి ఖాళీ అట్టపెట్టెలో వేసుకుని ఖాళీ సీసాలు తీసుకుని కిందకు బయలుదేరింది లత. సుగుణమ్మగారు కనపడలే. అమ్మగారేరీ అని సోమయ్యని అడిగింది. సావిట్లోకి వెళ్ళినట్టున్నారు అన్నాడతను. ఎదురుగా బల్ల మీద ఇస్త్రీ దుప్పట్లుంటే అవి తీసుకుని వెళ్ళి పైన పరుపు మీద వేసి విడిచిన బట్టలు కిందకు తెచ్చి ఉతకడానికని స్నానాల గదిలో ముంచింది లత. అరే ఇందాకే వెళ్ళిపోయాడే చాకలి అన్నాడు సోమయ్య. పర్వాలేదులే అంటూ అతన్నడిగి బట్టలు ఉతికే సబ్బు తీసుకుని బట్టలన్నీ మురికిపోయేలా జాడించింది. ఉతికిన బట్టలు ఆరవేసి సుగుణమ్మగారింకా రాలేదే అనుకుంటూ సావిడి వైపుగా బయలుదేరింది. టేకు కలపతో కట్టిన 20 దూలాల చావిడి, ఆవులు, లేగదూడలు, గేదెలు వాటి ముందు కట్టేసున్నాయి. జనపకట్టే పచ్చిగడ్డి మేస్తూ సుగుణమ్మగారు నల్లటి ఆవు ముందు కూర్చుని పుచ్చు వంకాయలు తినిపిస్తోంది. కొద్దిగా రొప్పుతున్న నల్లావు నెమ్మదిగా వంకాయలు తింటోంది. లతను చూసి, అరే నువ్వెందుకొచ్చావమ్మ ఇక్కడకు అంది సుగుణమ్మ. పర్వాలేదండి, ఒంటరిగా మేళ్ళ ఉంటే తోచలేదు, అందుకని ఇలా వచ్చాను. పల్లెటూళ్లలో పాడిగొడ్లు లేందే జరగదు. పేడ బురద మూటైపోయి చాలామంది గొడ్లను అమ్మేసి సావిళ్లను పాడుపెడుతున్నారు. ఏదో నా ఘటం ఉన్నంతకాలం ఈ గొడ్లను అమ్మను. వాటిల్లో కొన్ని తరతరాలుగా ఈ సావిట్లో పుట్టి పెరిగి మట్టయిపోతున్నవే. మా పుట్టింటి వారిచ్చిన ఆవు సంతతే ఈ కర్రావు. బాగుంటే 5-6 లీటర్ల పాలిస్తుంది. వాతం చేసి నిన్నటి నుండి పాలివ్వడం లేదు. పొద్దున్నే పశువులాసుపత్రికి తోలించాను. డాక్టర్ గారు జ్వరం వచ్చిందని ఇంజెక్షన్ చేశారు. ఊరికే ఉండలేక పుచ్చు వంకాయలు తెప్పించి పెడుతున్నాను అంటూ లేచి, సాంబు గొడ్ల దగ్గర మేత చూస్తుండు అంటూ యువతలకొచ్చింది సుగుణమ్మ. ఆవిడ సావిట్లోంచి యువతలకొస్తుంటే పశువులన్నీ దూడలతో సహా మోరలెత్తి ఆమె వంక చూస్తుండడం గమనించింది లత. తాటివాసాలతో అలవకట్టున్న ప్రదేశంలోకి వెళ్లి అరవిచ్చిన మల్లెపూలు కోసి కొంగులో వేసుకుంది సుగుణమ్మ. ఆమె వెంటనే లత కూడా ఆ పనే చేయసాగింది. 10 నిమిషాల్లో చాలా పూలే కోయసాగారిద్దరు. వరండాలోకి వెళ్లి కూర్చుని దారంతో మల్లెలు చెండుగా కట్టసాగింది సుగుణమ్మ. చెండు కట్టడం పూర్తయ్యాక, అమ్మాయి వెనక్కి తిరుగు అంది. వెనక్కు తిరిగిన లత జుట్టులో మల్లెల చెండు తురిమిందామె. ఎందుకండి అంటూ నసిగింది లత. ఎందుకేంటమ్మా, పూలు ఉండవలసిన స్థానం ఇదే. దొడ్లో పూలను చూసినప్పుడల్లా అయ్యో ఆడపిల్ల లేకపోయినే పూలన్నీ వృధా పోతున్నాయి అనుకునేదాన్ని. ఇన్నాళ్లకు ఇంటిలో మరలా ఆడపిల్ల కనపడ్డావు అంది సుగుణమ్మ. కృష్ణ బట్టలు ఆరవేసినవి తీసుకొచ్చి మడత పెట్టసాగింది లత.
అయ్యో, ఇవన్నీ నువ్వు ఉతికావా? ఎందుకమ్మా అంత శ్రమపడ్డావు? రేపు వీరమ్మొచ్చి ఉతికేది కదూ. సరే, వాటిని ఇలా తీసుకురా, ఇస్త్రీ చేసి పెడతాను అంటూ బట్టలు ఇస్త్రీ చేయసాగింది సుగుణమ్మ. ఇంతలో ఎవరో పిలిస్తే వరండాలోకి వెళ్ళింది మాట్లాడ్డానికి. ఆమె తిరిగొచ్చే లోపల బట్టలన్నీ ఇస్త్రీ చేసి పెట్టింది లత. అరే, అప్పుడే బట్టలన్నీ ఇస్త్రీ చేశావే అంటూ ఆశ్చర్యపోయింది సుగుణమ్మ. రాత్రి భోంచేసి వరండాలో కూర్చున్నారు ఇద్దరు. సోమయ్య ఇంటికి వెళ్ళిపోయాడు. అతను వెళుతుంటే, మరి వారింకా రాలేదు కదూ అంది లత. వాడే అర్ధరాత్రప్పుడొస్తాడో ఏమో, అయినా వాడు భోంచేసే స్థితిలో ఉండడు, పోయి పడుకోమ్మా, నేను కాసేపు మేలుకునుంటా అంది సుగుణమ్మ. లత వెళ్ళి పడమటింట్లో పడుకుందిగాని నిద్ర రాలేదు. గడియారం 12 గంటలు కొట్టడం వింది. సుగుణమ్మ లోపలికొచ్చి మంచం వాల్చుకుని పడుకోవడమూ వింది. 2 గంటలు కొట్టిన తర్వాత కాసేపటికి గేట్లు తీసిన సడైతే లేచి వాకిట్లోకి వెళ్ళింది. కారొచ్చి ముంగిట్లో ఆగింది. డ్రైవర్ వెనక డోరు తెరచి కృష్ణను బయటికి లాగి నిల్చోబెట్టాడు. కృష్ణ కింద పడిపోతుంటే సోమయ్య, సాంబు అంటూ కేకలు పెట్టాడు. ఎవరూ పలకకపోయేసరికి ఎక్కడ చచ్చారో అనుకుంటుంటే లత వెళ్ళి కృష్ణ రెండు వైపున నిల్చుని అతని భుజం పట్టుకుంది. రెండు వైపులా ఆసరా దొరకడంతో కృష్ణ కాళ్లు కొంతవరకు భూమి మీద నిలదొక్కున్నాయి. డ్రైవరు లత కలిసి ఎలానో కృష్ణను మేడమీద గదిలోకి చేర్చారు. బాబుగారు పూర్తిగా మందు పట్టేశారు. బారులో కుర్రాళ్ళు తీసుకొచ్చి కారులో పడేశారు అన్నాడు డ్రైవర్ కిందకు దిగుతూ. ఆ తల్లి అలా ఇల్లు వాకిలి పొలం పుట్ర తోటలు దొడ్లు కాపాడుకుంటూ వస్తుంటే ఈయన ఒళ్ళు తెలియకుండా తాగి పడిపోతాడు కాబోలు అనుకుంటూ వెళ్ళి పడుకుని నిద్రపోయింది లత. లత జాగర్లమూడొచ్చి వారం రోజులైంది. ఆమె సుగుణమ్మ వెంట తిరుగుతూ ఇల్లు వాకిలి పనిపాట్లు కనిపెట్టి చూడసాగింది. సుగుణమ్మ వద్దంటున్నా వినకుండా మజ్జిగ చేయడం, తోటలో పనుల అజమాయిషీ, సావిట్లో గొడ్ల సంరక్షణ చూడసాగింది. లత మళ్ళీ వెళతానని అనలేదు. సుగుణమ్మ ఆ ప్రస్తావనే తేలేదు. అంతగా చదువుకోని ఒక స్త్రీ పల్లెటూరులో కోళ్లఫారం, పాడి, తోట, పొలాలు చూసుకుంటూ ఎంత సంపాదిస్తోంది అనే ఆలోచన లతకు ఆశ్చర్యాన్ని కలిగించినా అంత ఆదాయం దులిపేయడానికి ఒక్కగానొక్క కొడుకు కృష్ణున్నాడుగా అన్న జవాబు వెంటనే దొరికింది. కొడుకు డబ్బు దోబరా చేస్తున్నాడని తల్లిలా కష్టపడి సంపాదిస్తుందా, లేక తల్లిలా సంపాదిస్తోందని కొడుకు దోబరా చేస్తున్నాడా? పూల మొక్కల మధ్య కుర్చీలు వేసుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు లత, సుగుణమ్మ. జాగర్లమూడి నుండి వెళ్ళిపోవాలన్న ఆలోచన లతకు రావడం లేదు. సుగుణమ్మ లతను ఆ విషయమై అడగడమూ లేదు. మాతృవాత్సల్యానికి దూరమైన లత ఆడపిల్ల లేరే అనే దిగులుతో బాధపడుతున్న సుగుణమ్మల మనసులు కలిసి ఆప్యాయంగా మసులుకుంటున్నారు. లతకు పల్లెటూరులోని చల్లని గాలి, నీరు కనులకు ఆహ్లాదం కలిగిస్తూ, తోటలు శ్రవణానందకరంగా వినపడే లేగదూడల అరుపులు, పక్షుల అరుపులు మనసుకు హాయి గొలుపుతూ ఉన్నాయి. ఆ విషయమే సుగుణమ్మగారితో చెబుతోంది లత. అమ్మాయి, పట్నం నుండి వచ్చినందువల్ల నీకు అలా అనిపిస్తోంది. పల్లెటూళ్ళు బాగానే ఉంటాయి. ఇక్కడ మనుషుల్లోనే మార్పు వస్తోంది. ఎదురుగా ఉన్నదాంతో తృప్తి పడలేకపోవడం మానవ దౌర్బల్యం. ఉన్నదేంటో తిని హాయిగా జీవితం గడపడానికి మనసొప్పదు.
పట్నంలోని తళుకులకి మెరమెచ్చాలకి దాసోహమని ఇల్లు వాకిలి వదిలి పొలాలు తోటలు నిర్లక్ష్యం చేసి టౌన్ వైపు పరిగెడుతున్నారు పల్లె ప్రజలు. నీకేమో పల్లె జీవితం స్వర్గతుల్యంగా కనబడుతోంది. సుగుణం పిన్ని, నువ్వే కాపాడాలి అంటూ పరిగెత్తుకొచ్చాడు 30 ఏళ్ల వ్యక్తి. నీరుకావి బట్టలు, తైల సంస్కారం లేని జుట్టు. ఏంటి కోటయ్యా, ఏమైంది అడిగింది సుగుణం అతన్ని. ఏముంది పిన్ని, నీ కోళ్ళు ఇంటి పరువు బజార్న పడేసింది. తెల్లారి లేస్తే ఎప్పుడు తెనాలి వెళదామా అన్న రండ తప్ప మరొకటి లేదు దానికి. పెద్ద బజార్లో ఉన్న చీర కొట్లకి, స్టీలు కొట్లకి ప్రదక్షిణాలు చేసి కంటికి కనపడ్డ ప్రతీదీ కొనుక్కొస్తుంది. ఎందుకే ఇవన్నీ అంటే నీకేం తెలీదు పల్లెటూరి మూలకొనవి అనేది. బట్టల కొట్టువాళ్లు, స్టీలు కొట్టువాళ్లు అప్పులివ్వడం మొదలుపెట్టిన దగ్గర నుండి మరీ విచ్చలవిడిగా కొనడం మొదలుపెట్టింది. అదిగో వాళ్ళింట్లో ఇదుంది, వాళ్ళింట్లో అదుంది, సుశీల ఆ చీర కట్టుకుంది అంటూ అంతు లేకుండా చీరలు, స్టీల్ గిన్నెలు కొని ఇల్లు నింపడం మొదలుపెట్టింది. పంట కల్లాల సమయంలో తెనాలి నుండి బట్టల షాపతను, స్టీలు కొట్టతను వచ్చి కూర్చున్నారు. ఏటికేడాది పడ్డ కష్టం తెగనమ్మినా బాకీలకు చాలలేదు. పోనీ అప్పటికైనా బుద్ధి తెచ్చుకుందా అంటే అది లేదు. తెనాలి వెళ్లొద్దంటే వినకుండా ఒకటే ఉరుకులు పరుగులు. బాకీలు తీర్చడానికి పంటలు చాలకపోతే కోర్టులో దావా వేశాడు షాపతను. దావా డిగ్రీ అయ్యి ఇంటి మీదకొచ్చారు. 5,000 ఈ నిమిషాన కట్టకపోతే ఇల్లు వేలం వేస్తారట. అలాగా, సుందరి బులపాటం ఇల్లు వేలానికి తెచ్చిందన్నమాట. సరే పదకోటయ్యా, ఆ డబ్బు అమీనాకు నేనొచ్చి కడతాను అంటూ బయలుదేరింది సుగుణమ్మ. త్వరగా రాపిన్ని, ఇల్లు వేలం వేస్తే నేను ఊరేసుకు చావాల్సిందే అంటూ దిగాలుగా నిల్చున్నాడు కోటయ్య. కోటయ్య వెంట సుగుణమ్మ, లత వెళ్లారు. వాళ్ల మేడకు పక్కనే ఉంది అతని ఇల్లు. ఏందయ్యా, ముష్టి 5,000 కోసం ఇల్లు జప్తు చేస్తావా? 4 స్టీలు సామాన్లు నీ దగ్గర కొన్నానో లేదో వడ్డీలకు వడ్డీలు పెంచి కేసు పెడతావా అంటూ దబాయిస్తోంది 25 ఏళ్లామె. నైలాన్ చీర, నైలాన్ జాకెట్టు, ముఖానికి స్నో పౌడరు దట్టంగా పామి ఐటెక్స్తో కనుబొమ్మలు దిద్దుకుని ఉన్నదామె. ఏందమ్మో ముష్టి 5,000 యువతల పడే, అలాగే వెళ్ళిపోతా. షాపులో సామాన్లు కొనేటప్పుడు ఉండాలమ్మా తెలివి, ఇప్పుడు అరిస్తే ఏం లాభం అంటున్నాడు మార్వాడి గుమస్తా. సుగుణమ్మను చూడగానే లేచి నిలబడ్డారంతా. ఆమీనా గారు, బాకీ ఎంత చెప్పండి, నేనిస్తాను అంది సుగుణమ్మ. 5,013 రూపాయలు అమీనా అనగానే డబ్బు కట్టి రసీదు తీసుకుంది. ఏమయ్యో, ఇందాకటి నుంచి డబ్బులు ఇవ్వకపోతే జప్తు చేయిస్తానంటివే, జప్తు చేయించు మరి అంటూ మార్వాడి గుమస్తాని వెటకారం చేయసాగింది నైలాన్ చీర కట్టుకున్నామే. ఎందుకు జప్తు చేయిస్తామమ్మా, కస్టమర్లకి కష్టం కలిగిస్తే మేం వ్యాపారం ఎలా చేయగలం? వస్తామమ్మా సుందరమ్మ గారు, సేటు కొత్త రకం స్టీలు సామాన్లు తెప్పించాడు, తెనాలొచ్చినప్పుడు దయచేయండి అంటూ వెళ్ళిపోయాడు మార్వాడి గుమస్తా అమీనాన్ తీసుకుని. సుగుణం పిన్ని, ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను. ఇంటిదానికిలా పాపిష్టి బుద్ధులు పుట్టడం వల్ల ఇల్లు లేకుండా పోయేది. సమయానికి నువ్వు వచ్చి అడ్డుపడకపోతే బజార్లో కూర్చునేవాళ్లం. పంట చేతికి రాగానే నీ డబ్బు తెచ్చి నీకు అప్పచెబుతా అన్నాడు కోటయ్య.
సుగుణమ్మ సమాధానం చెప్పలేదు కాని అతని భార్య సుందరి కోపంగా ఊగిపోతూ రెండు చేతులు తిప్పుతూ, ఏందయ్యో నీ మాటలు, ఇంట్లో నాలుగు గిన్నెలు లేకపోతే కాపురం ఎలా నడుస్తుందనుకున్నావు? నువ్వు కొనలేవు, నేను కొంటే అగురిస్తావు, ఏడుపుగొట్టు బుద్ధులు అంటూ రంకెలు వేసింది. కోటయ్యకు పిచ్చి కోపమొచ్చి భార్య మెడ గట్టిగా నులమసాగాడు. సుగుణమ్మ అతని రెండు చేతులు పట్టుకుని, అరే ఏంట్రీ ఈ పిచ్చి పని అంటే భార్యను వదిలి, చూసావు పిన్ని ఎలా మాట్లాడుతుందో అన్నాడు దిగులుగా. చంపవయ్యా చంపు, అన్నం వండుకోవడానికి గిన్నెలు కొనలేని వాడివి పెళ్ళాన్ని చంపకేం చేస్తావు అంటూ పులికేకలు పెట్టసాగింది సుందరి. భార్య ప్రవర్తనకు రోత పుట్టి కళ్ల వెంట నీరు కారుస్తూ తల గోడకు వేసి బాదుకోసాగాడు కోటయ్య. ఇరుగు పొరుగు వచ్చి అతన్ని పట్టుకున్నారు. సముద్రంలో ఉప్పుకు అడవిలో ఉసిరికి లంకె కుదిరినట్లు పుట్టి పెరిగిన మద్రాసును వదిలి 300 మైళ్ళ దూరాన తల్లి పుట్టిన ఊరిలో సుగుణమ్మగారింట్లో ఇలా తను ఇమిడిపోవడం లతకు ఆలోచించిన కొద్దీ ఆశ్చర్యం గొలిపేది. పాలు తీయడం, వెన్న చిలకడం, పిండి వంటలు చేయడం, పేడకళ్ళాపి జల్లి ముగ్గులు వేయడం, గొడ్లకు కుడితి పెట్టడం, కోళ్లకు నీళ్లు, ఆహారం వేళకు అందేలా చూడడం, నిమ్మతోటలో కాయలు కోయించి లెక్క చూసుకుని అమ్మడం, ఈ పనులన్నీ సుగుణమ్మగారు ఉన్నా లేకపోయినా చేయగలుగుతోంది. ఏపుగా చిగురు వేసి హరితవర్ణంలో ఉన్న నిమ్మ చెట్ల నిండా పూత పూసి తెల్లని మేలిముసుగు వేసుకున్న లేజవరాండ్రలా చూడ్డానికి ఇంపుగా ఉంటున్నాయి. చెట్టు కింద నిలబడి తల పైకెత్తి చూసినప్పుడు సందు లేకుండా చెట్ల నిండా వెలగకాయలు నక్షత్రాలు నిండిన ఆకాశాన్ని గుర్తు తెస్తున్నాయి. గాలికి స్వల్పంగా కంపిస్తూ గెలలతో ఊగుతోన్న అరటి బోదెలు అమృత కలశాలు చేతనుంచుకుని నర్తిస్తున్న దేవనర్తకీమణుల్లా విరబూసిన మల్లెపందిళ్లు నేలమీద పరుచుకున్న వెన్నెల మడుగుల్లా ఉన్నాయి. వనలక్ష్మి శోభను చూసి పులకించి తలాడిస్తున్న యువకుల్లా కొబ్బరి చెట్ల ఆకులు గాలికి ఊగుతున్నాయి. పరవశించిపోయిన ప్రకృతిలో లీనమై ఆనందిస్తున్న లలితకు సుగుణమ్మగారి కేకలు ఒక పట్టాన వినపడలేదు. లత, రామ్మ, రేపే పండగ, ఇవాళ అప్పచ్చులు చెయ్యాలి అంటూ పిలిచిందామె. ఆ రోజు సాయంత్రం వరకు అరిసెలు కొబ్బరి బూరెలు వండుతూ ఉండిపోయారిద్దరు, సోమయ్య పక్కనుండి సాయం చేస్తుంటే. తెలుగువారి వంటకాలైన అరిసెలు బూరెలు వండడం ఎలానో నేర్చుకుంది ఆ రోజునే లత. సాయంత్రం అప్పచ్చులు డబ్బాల్లో సర్ది లేచేసరికి నడుములు పట్టుకుపోయే ఇద్దరికి. కృష్ణుడి రాత్రికైనా వస్తాడో రాడో, వాడికి కొబ్బరి బూర్లన్నా అరిసెలన్నా ప్రాణం అని సుగుణమ్మగారు అంటుంటే లత మనసు చివుక్కుమంది. రెక్కలు ముక్కలు చేసుకుని పిండి వంటలుండి ఎదురుచూస్తున్న తల్లిని నిరాశ పెడుతున్న కృష్ణ మీద కోపం వచ్చిందామెకు. కృష్ణ వస్తాడని పొద్దుపోయిందాకా అలానే కూర్చున్నారు ఇద్దరు. అర్ధరాత్రి సమయానికి కారు హారన్ విని ఉలికిపడి లేచి వరండాలోకి వెళ్లారు. కారులో కృష్ణ లేడు. కారు షెడ్లో పెట్టి తిరిగొచ్చిన డ్రైవర్ రాజు, బాబుగారు రాణి ఇంటి దగ్గర ఉండిపోయారు, కారు ఇంటికి తీసుకువెళ్ళు, రేపు అమ్మగారు గుడికి వెళతారు, మళ్ళీ ఎల్లుండి ఉదయం ఇక్కడికి రా అన్నారు. తలదించుకుని నెమ్మదిగా చెప్పాడు రాజు. మనసులో దిగులు పడ్డా పైకి కనపడనీయకుండా తెప్పరిల్లుకుని, అలాగే రాజు, ఉండు, అప్పచ్చలిస్తాను, పిల్లలకి దూగాని అంటూ బూరెలు అరిసెలు చిన్న క్యారెట్ నిండా పెట్టి ఇచ్చింది అతనికి సుగుణమ్మ.
పదలత, పడుకుందాం, పొద్దున్నే లేచి తలంటుకుందువుగాని అంటూ లోపలకు దారి తీసిందామె. మంచం మీద పడుకుందే గాని నిద్రరాక అటు ఇటూ దొర్లుతూ కాలం గడిపింది. మాగన్నుగా నిద్ర పట్టిందో లేదో కొక్కరకో అంటూ కోళ్ల అరుపులు, అప్పుడే నిద్రలేచి పనులు చేసుకుంటున్నట్లు పక్కిళ్లలోంచి శబ్దాలు వినపడితే లేచి కూర్చుంది. సుగుణమ్మగారు అప్పటికే లేచి నీళ్లకావు కింద మంట వేసింది కాబోలు నీళ్లు మసిలి ఆవిర్లొస్తున్నాయి. అమ్మాయి తలంటుకునరా, నీళ్లు మసులున్నాయి. నీళ్లు తోడి గంగాళంలో పోయి సాగిందామె. లత స్నానం చేసి వచ్చేసరికి పాలమీగడ రంగు కంచిపట్టు చీర పూర్తిగా జరీ బుటాతో నిండుంది తీసి, పండగ రోజు పాత బట్టలేం కట్టుకుంటావు లత, ఈ చీర ఎప్పుడో కొనిపెట్టాను, ఇన్నాళ్లుగా అవసరం పడలేదు. ఇంట్లో ఆడపిల్ల తిరుగుతుంటే బీరువాలో కొత్త చీర పడి ఉండకూడదు అంటారు, కట్టుకోమ్మా అని బలవంతం చేసింది. లత పట్టుచీర కట్టుకుని వచ్చేసరికి ఇనపెట్టి నుండి నగలపెట్టి తీసి ముందు పెట్టుకుని అందులోంచి ఆకుపచ్చ రాళ్ల సెట్టు తీసి వేసుకోమనిచ్చిందామె. సందేహిస్తున్న లతను బలవంతం చేసి అలంకరించి తలనిండా బొండు మల్లెపూలు మాలలు తురిమి, ఎన్నాళ్లకింట్లో ఇలా పూలు పెట్టుకుని నగలు వేసుకుని ఆడపిల్ల తిరుగుతోంది అనుకోసాగిందామె. సుగుణమ్మగారి మనసులో ఏదో ఆలోచన బయలుదేరింది. ఈ అమ్మాయిని కృష్ణకు చేసుకుంటే ఇంతకంటే అందగత్తే, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు అయిన పిల్ల దొరుకుతుందా? కానీ ఆ అమ్మాయి ఒప్పుకోవద్దు. చూస్తూ చూస్తూ ఈ అమ్మాయి కృష్ణను పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటుందా? లత కృష్ణను చేసుకుంటుందేమోనని ఆశపడ్డం గొంతెమ్మ కోరికేనేమో. తల్లి తండ్రి లేని అనాథ లత, చిన్ననాటి నేస్తం పంకజం కూతురు కాదా అని తను ఆపేక్ష పడుతోంది. లత వచ్చిన దగ్గర నుండి మనసు ప్రశాంతంగా ఉంటోంది. ఇంత పెద్ద లోగిలిలో ఇన్నాళ్లు ఏదో వెలితిగా ఉన్నట్లు కనబడుతుండేది. ఇప్పుడు లత ఇలా ఇంట్లో తిరుగుతుంటే కనుల పండుగగా ఉంది. ఆడపిల్ల తిరుగుతుంటేనే ఇంటికి అందం. ఆలోచనల్లోండి తేరుకుని, లత గుడికి వెళదాం రామ్మా అంటూ లతను కేకేసింది. వెండి పూలబుట్టలో పళ్ళు, ఆకు, వక్కలు, కర్పూరం, ఊదొత్తులు పుచ్చుకుని లతొస్తుంటే డోరు తెరిచి పట్టుకున్నాడు డ్రైవర్ రాజు. లత కారులో కూర్చున్నాక తను వెళ్ళి కూర్చుంది సుగుణమ్మ. కారు సంగమేశ్వరస్వామి దేవాలయం వద్దకు వెళ్ళింది. తెల్లగా సున్నం కొట్టిన ఎత్తైన ప్రహరీలోంచి గుడి గోపురాలు అరమైలు దూరం నుండి కనపడ్డాయి. చరిత్ర ప్రసిద్ధి పొందిన ఆ గుడి ముందు నిండుగా పారే నీటితో గర్భిణీ స్త్రీల గుంపుల కృష్ణానదీ జలాలు బకింగ్హామ్ కాలువగుండా పోతున్నాయి. కృష్ణదేవరాయల దిగ్విజయ సూచకంగా నాటిన శిలాశాసనం గేటు ముందుగా ఉండి గుడికొచ్చేవారికి స్వాగతం చెబుతోంది. పెద్ద ఇనప గేట్లు తెరిచుంచారు. రంగురంగుల బట్టలు ధరించి చిన్న పెద్ద ఆడా మగ సంతోషంగా గుళ్ళోకి వెళుతున్నారు తెరిచిన గేట్ల గుండా. అసంఖ్యాకంగా లోనికి వెళుతున్న జనాన్ని తప్పుకుంటూ కారు లోపలికి వెళ్ళింది. పెద్ద ఆవరణ నిండా పందిళ్ళు, పాకలు, డేరాలు వేసి బొమ్మలు, మిఠాయి, గాజులు, ప్లాస్టిక్ సామాన్లు, పూలు, పండ్లు అమ్ముతున్నారు. శివాలయం కాక మరికొన్ని ఆలయాలు, రెండు పెద్ద మేడలు, మారేడు చెట్లు ఉన్నాయి ఆవరణ లోపల. శివాలయంలో లత పూలు పళ్ళు సమర్పించొచ్చింది.
లతకు ఆవరణలోని దేవాలయాలన్నీ చూపిన తర్వాత గాజుల దుకాణం దగ్గరాగి, అమ్మాయికి మంచి గాజులు చూసి వెయ్యి బసవయ్య అని దుకాణమతంతో చెప్పింది. సుగుణమ్మగారా, ఎన్నాళ్ళకు చూశాను మిమ్మల్ని. అమ్మాయిగారెవరమ్మా, లక్ష్మీదేవిలా ఉంది, మీ కోళ్ళ? లత బుగ్గల్లో మంకెన పూలు పూయడం చూసిన సుగుణమ్మ మాట మారుస్తూ, త్వరగా గాజులు వేయి బసవయ్య, వెళ్ళాలి అంది. కొట్టు దగ్గరకొచ్చి నెట్టుకుంటున్న ముత్తైదులను చూసి బసవయ్య చప్పున లతకు గాజులు తొడిగాడు. ఇంటికి తిరిగొచ్చాక, అమ్మాయి, పండగ రోజున ఇంటి దగ్గర ఉండడం ఎందుకు, తెనాలి వెళ్ళి ఏమైనా సినిమా చూస్తావా అంది సుగుణమ్మ. లత ఏమీ మాట్లాడకపోయేసరికి, మా తెలుగు సినిమాలు నీకు అర్థం కావని భయపడుతున్నావా అందామె. లేదండి, తెలుగు సినిమాలన్నా సినిమా పాటలన్నా నాకెంతో ఇష్టం, సినిమాకు వెళదాంలేండి అంది లత. నన్ను కూడా రమ్మంటావా? రండి, మీరొక్కరూ ఇంటి దగ్గర ఒంటరిగా ఎందుకుండాలి, అదీ కాక నాకు తెనాలి కొత్త. సరేనమ్మాయి, పద. సోమయ్యను ఇల్లు చూస్తుండమని సుగుణమ్మ లత కారులో తెనాలి వెళ్లారు. దారి పొడుగుతా తెనాలి నుండి జాగర్లమూడి తిరణాలకు వచ్చే జనం సందు లేకుండా ఉన్నారు. అందరూ మన ఊరికే వస్తుంటే మనం ఊరు వదిలి తెనాలి వెళుతున్నాం చూసావా అని సుగుణమ్మగారంటే పక్కున నవ్వింది Latha. Car Priya deluxe cinema hall దగ్గర ఆగింది. సాగర సంగమం సినిమా ఆడుతోంది హాల్లో. లత సుగుణమ్మ బాల్కనీలోకెళ్లి కూర్చునే లోపలే ఆట మొదలైంది. 5 నిమిషాలున్నాక ఎవరో యువతి యువకుడొచ్చి ముందు వరుసలో కూర్చున్నారు. ఘాటుగా సెంటు వాసన గుప్పుమంది. ముందు వరుసలో కూర్చున్న యువకులు వెనుతిరిగి చూస్తూ ఉండడం గమనించింది లత. మధ్య మధ్య కొంతమంది లేచి నిలబడి లత ముందు వరుసలో కూర్చున్న అమ్మాయి వంక చూస్తూ ఉండడం ఏదో వింతగా అనిపించింది. మేనర్లెస్ బ్రూట్స్, ఎప్పుడూ ఆడదాని ముఖం చూడని వాళ్ళలా ఏంటలా చూస్తున్నారు? ముందు వరుసలో అమ్మాయి పెద్దగా అరిచింది. అందుకు బదులుగా ముందున్న యువకులు ఈలలు, చప్పట్లు, పిల్లి అరుపులతో సమాధానం చెప్పారు. ఊరుకోరాణి, ఆ గొంతు విని ఉలికి పడింది లత. అసలు ఈ వెధవ సినిమాకి రావడమే బుద్ధి తక్కువ అంటూ సణుగుతూ కూర్చుంది రాణి. ఇంటర్వెల్ వచ్చే వరకు బాల్కనీ ప్రేక్షకులు సినిమా కంటే ముందు వరుస అమ్మాయిని గలాటా చేస్తూ గందరగోళం సాగిస్తూ కాలక్షేపం చేశారు. డాన్సర్ రాణి అనే కేకలు తరచుగా వినపడసాగాయి. లత ఒళ్ళు గగురు పొడిచింది. ఇంటర్వెల్ గంట వినపడి కుర్చీ బెంచీల్లోని జనం కూడా బాల్కనీలోకి తోసుకురాసాగారు. రాణి, రాణంటే ఈమెనా? అదేరా. ఏం బాగుంది, దూకొచ్చేట్లుంది. గౌను తొడుకు డ్యాన్స్ చేస్తున్నప్పుడు చూడు తెలుస్తుంది. రాణి కన్నా ఆ వెనక సీట్లో ఉన్న అమ్మాయి చూడు ఎంత బాగుందో, that is natural beauty. ఎవరో స్టూడెంటు లత వంక చూపుతూ అన్నాడు. అంతా లత దిశగా చూడసాగారు. పశువులు, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండును అంటూ చివాల్న లేచి వెళ్ళిపోయింది రాణి. ఆమె వేసుకున్న దుస్తులు ఆమె ఒంట్లోని వంపులను కప్పడంలో చాలా వరకు విఫలమయ్యాయనే చెప్పాలి. ఆమె వెనకే వెళుతున్న వ్యక్తి ఎందుకో లత వంక చూశాడు. అంతే, ఆశ్చర్యంతో నిండిన చూపులను కష్టం మీద ఆమె నుండి మరలించుకుంటూ రాణి వెంట వెళ్ళిపోయాడు.
అతను కృష్ణ అని లత అంతకు ముందే గొంతును బట్టి పోల్చుకుంది. కానీ సుగుణమ్మగారు మాత్రం అలా కొడుకు రాణి వెంబడి వెళ్లడం చూసి సహించలేక కళ్ళనీళ్లు కుక్కుకుంటూ తలదించుకుంది. తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళదాం అని లత అనగానే అలాగేనమ్మా అంటూ బయలుదేరి వచ్చింది ఆమె. నిజానికి ఆమెకు తలనొప్పిగానే ఉంది. రాణి మనసేం బాగాలేదు. అర్ధాంతరంగా సినిమా నుండి ఇంటికొస్తుంటే ఆమెకు తల తీసేసినట్లయింది. యువకులు జనం తన వంక విరగబడి చూడడం ఆమెకు కొత్త కాదు. ఈలలు వేయడం, మాటలు రువ్వడం కూడా అలవాటే. కానీ స్టూడెంట్ కుర్రాడెవరో తను బాగాలేదు అనడమే కాకుండా తన వెనక వరుసలో కూర్చున్న అమ్మాయి బాగుందని మెచ్చుకోవడం ఆమె అహాన్ని కానరాని దెబ్బతీసింది. నిజానికి తన వెనక వరుసలో ఉన్న అమ్మాయి ఏం బాగుంది? అమ్మమ్మలా కంచిపట్టు చీర కట్టుకుని చేతులకు మట్టిగాజులు వేసుకుంది. మోడర్న్ గర్ల్లా మేకప్ అయి వచ్చిన తన ముందు ఆ అమ్మాయి దిగదుడిపే. కానీ ఈ కాలం కుర్రాళ్లకు అలా ఉంటేనే కంటికి నచ్చుతుందేమో. అమ్మమ్మల కాలం నాటి వేషం వేసుకుంటేనే గాని చామింగ్గా కనపడరు కాబోలు. క్యాబరే డ్యాన్సరు, డ్రామా యాక్టరు, కాబోయే సినిమా డ్యాన్సర్ అయిన రాణి మూడ్స్ అన్నీ పాడైపోయాయి. ఎంతో హుషారు చేసి కృష్ణను సినిమాకు తీసుకువెళ్ళిందామె. సినిమాకని ప్రత్యేకంగా టిప్ టాప్గా డ్రెస్ అయ్యి వచ్చింది కూడా. అనుకోకుండా జరిగిన పరాభవానికి దిమ్మెరపోయింది. ఇంటికొచ్చాక తలనొప్పిగా ఉంది డియర్ అంటూ గదిలోకి వెళ్లి తలుపు వేసుకుంది. ఏం చెయ్యాలో పాలుపోలేదు కృష్ణకు. రాణంటే ప్రత్యేకమైన అభిమానమేమీ లేదతనికి. డబ్బుతో పొందగల బ్యూటీల్లో ఆమొకటి. సరదాగా సినిమాకు వెళితే తిరణాలకు వచ్చిన జనం అల్లరి మొదలుపెట్టారు. పైగా ఎప్పుడూ రాంది అమ్మ సినిమాకొచ్చింది. వెంట మద్రాసు నుండి వచ్చిన అమ్మాయిని తీసుకుని. గులాబీ మొగ్గలాంటి ఆ అమ్మాయి ముందు కాగితం పువ్వులాంటి రాణి దిగదుడిపోయింది మరి. అయినా ఇంట్లో అంత అందాన్ని అట్టే పెట్టుకుని వీధుల వెంట అందాన్ని వెతుకుంటూ తిరగాల్సిన కర్మేం పట్టింది తనకు? రాణి తలనొప్పి అంటూ తలుపు బిడాయించింది. ఇక ఇక్కడుండి ప్రయోజనం లేదు అనుకుని ఇంటికి బయలుదేరాడు ట్యాక్సీలో. ఇంటికి తిరిగొస్తుంటే మరొక ఆలోచన అతన్ని కలత పెట్టసాగింది. రాణితో తను సినిమాకు రావడం అమ్మ మద్రాసు అమ్మాయి చూశారు. తన రాసక్రీడలు అమ్మకు తెలియకుండా ఉండుండవు. కానీ ఇలా తన పక్కన రాణిలాంటి అమ్మాయిని చూసి అమ్మ ఏమనుకుందో, ఎలా బాధపడిందో. తల్లి మీద అతనికింకా ఎంతో గౌరవం, ప్రేమ, అభిమానం ఉన్నాయి. ఎలా పెంచింది తనను? ఏ తల్లి తన బిడ్డనలా పెంచలేదేమో. తండ్రి ఆస్తి పాడు చేస్తుంటే తాత ఆస్తంతా అమ్మకు రాసిచ్చాడట. అమ్మ జాగ్రత్తగా మసులుకోబట్టి తను ఈరోజు ఇలా జలసా చేయగలుగుతున్నాడు. ఇంటర్ సెలవుల్లో సుందర్రావు వాళ్ళింటికి సెలవులకని వెళ్లడంతో తన జీవితం జారుడు మెట్ల మీద పతనముఖంగా పడిపోవడం ఆరంభమైంది. అప్పట్నుంచి ఒక్కో మెట్టు జారుతూ ఇప్పుడు నరకంలాంటి అగాధంలో పడున్నాడు. ఆస్తి సర్వం చూసుకుంటూ వచ్చిన ఆదాయాన్ని తను ఎప్పుడడిగినా కాదనకుండా ఇస్తోంది తల్లి. ఏంట్రా ఈ పనులు అని అడిగి ఎరుగుదామె ఇంతవరకు. అందుకే ఆమంటే అతనికి అంత గౌరవం.